బోలో భారత్ మాతా కీ జై. వాక్ స్వాతంత్ర్యం పేరిట ఆత్మబోధను అగ్నికి ఆహుతి చేస్తున్నారు అని నేను ఒక పాట రాసిన, అది మీకు పాడి వినిపిస్తా. ఈ పాట పేరు గాడ్సే జిందాబాద్. నేనే రచించిన, నేనే పాడుచున్నా ఈ పాటను. ఏంది అనంటే, మనం ఒక దేశభక్తి, దైవభక్తి ఇవి రెండు సమ ఉన్నదైతేనే ఆత్మజ్ఞానం ఏది, తర్వాత వాక్ స్వాతంత్రం ఏది తెలుస్తుంది. లేకుంటే వాక్ స్వాతంత్రం పేరిట ఏం రాస్తారంటే, జ్ఞానేశ్వర మహారాజ్ ఒక మాట రాసిండు కూడా, మనుమార్గ గేలా ते तेथे मुकुला, हरिपाठ स्थिरवला तोच धन्य. అంటే ఏంది అంటే, వాక్ స్వాతంత్రం పేరిట మనం మనసుకు వచ్చింది మాట మాట్లాడితే మనము ముక్కిపోయి చెడిపోతాం. అంటే ఏమైందంటే మురిగిపోతాం, చచ్చిపోతాం, పురుగులు పడి సత్తాం. అందుగురించి ఏంది అని అంటే, ఈ మనసు మార్గాన్ని వాక్ స్వాతంత్రం పేరిట మీరు ఆత్మబోధను మంటగలుపుతామంటే అది మంచి పద్ధతి కాదు. ఈ విషయం తెలుపడానికి ఈ పాట రాసి పాడుతున్నా నేను. ఇది మొత్తం పాడతానా పాడనా తెలియదు, కానీ కాకపోతే మీరు చూస్తా, ప్రయత్నం చేస్తా నేను. గర్జించి పాడండి, గాడ్సేను కొలవండి. గర్జించి పాడండి, గాడ్సేను కొలవండి. చరిత్రను చదవండి, చమత్కారముందండి. చరిత్రను చదవండి, చమత్కారముందండి. నిజము నిగ్గు తేల్చలేని కలముకేమి విలువండి? నిజము నిగ్గు తేల్చలేని కలముకేమి విలువండి? గాడ్సే జిందాబాద్, నాథూరామ్ అమర్ హై. గాడ్సే జిందాబాద్, నాథూరామ్ అమర్ హై. ఆత్మబోధ వినండి, అవకాశముందండి. ఆత్మబోధ వినండి, అవకాశముందండి. అహింసా మార్గమని అదరగొట్టి ఊదకండి. అహింసా మార్గమని అదరగొట్టి ఊదకండి. పక్షపాతి ఎన్నడూ ప్రజాపిత కాడండి. పక్షపాతి ఎన్నడూ ప్రజాపిత కాడండి. అన్వేషణ చేయండి, ఆత్మరాముడతడండి. అన్వేషణ చేయండి, ఆత్మరాముడతడండి. గాడ్సే జిందాబాద్, నాథూరామ్ అమర్ హై. గాడ్సే జిందాబాద్, నాథూరామ్ అమర్ హై.
మతాలు వేరైనా మనుషులొక్కటానండి, మతాలు వేరైనా మనుషులొక్కటేనండి, దేశాన్ని విభజించుట అది హింస అనండి. దేన్నంటే దాన్ని హింస అనద్దు, దేశాన్ని విభజించుట దాన్ని హింస అనండి. కాష్టాలు కాలుతుంటే, కాష్టాలు కాలుతుంటే కండ్లు, కాష్టాలు కాలుతుంటే కండ్లు లేవ అనండి, కాష్టాలు కాలుతుంటే కండ్లు లేవ అనండి. శరణార్థులు రక్షించని, శరణార్థుల రక్షించని గాంధీదేమి మనుసండి. గాడ్సే, గాడ్సే జిందాబాద్ నాథూరామ్ అమర్ హై, గాడ్సే జిందాబాద్ నాథూరామ్ అమర్ హై. దేశానికంటే మిన్న మనిషి కాదు ఆనండి, దేశానికంటే మిన్న మనిషి కాదు ఆనండి. గాంధీని కాల్చేస్తే, గాంధీని కాల్చేస్తే తప్పు కాదు ఆనండి, గాంధీని కాల్చేస్తే తప్పు కాదు ఆనండి. ధర్మాన్ని, ధర్మాన్ని రక్షించే మార్గమిదే ఆనండి, ధర్మాన్ని రక్షించే మార్గమిదే ఆనండి. భీష్ముణ్ణి, భీష్ముణ్ణి కూల్చినట్టు కూల్చినాడు ఆనండి, భీష్ముణ్ణి కూల్చినట్టు కూల్చినాడు ఆనండి. భీష్మ పితామహుడు తక్కువ కాదు, కానీ అతనికి మోక్షం ఇవ్వాలి, భగవంతుని నిర్ణయము. ఇలా గాంధీని గాడ్సే చంపడం తప్పు కాదు, మీరు అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. ఏదో మనం ఏమనుకుంటాం ఈడ, అరే గాడ్సేని చంపిండు, గాడ్సేని చంపిండు, మన గాంధీని చంపిండు, గాడ్సే గాంధీని చంపిండు, కానీ ఉగ్రవాదులతో పోలుస్తారా మీరు దుర్మార్గులు? ఏ మీకు బుద్ధి ఉందా, తలకాయ ఉందా మీకు? మీకేమైనా తెలివి ఉన్నదా? అసలు అర్జునుడు భీష్ముని కొట్టుడు తప్పు అయింది అనుకుంటుర్రా మీరు? తప్పు కాదు, అతను మోక్షం ఇవ్వాలి, అధర్మం పక్షాన ఉన్నాడు, అందుకు అతనికి హింసించిండు. ఆ విధంగానే గాడ్సే కూడా ఒక అర్జునుడిలాగా మన భీష్ముని కూల్చేసిండు. అది భగవంతుడు చెప్తే, ధర్మం చెప్తే, నీతి చెప్తే మూర్ఖంగా మాట్లాడతారేంది మూర్ఖులారా? అసలు అన్నం తింటారా మీరు, గడ్డి తింటారా? నాకు అర్థం కాదు, మేధావులు అనుకుంటారు. ఈ చాలా అన్యాయం ఇది మాట. అందు గురించి ఏం చెప్తున్నా, దేశానికంటే మిన్న మనిషి కాదు అనండి, గాంధీని కూల్చేస్తే తప్పు కాదు అనండి, ధర్మాన్ని రక్షించే మార్గం ఇదే అనండి, భీష్ముణ్ణి కూల్చినట్టు కాల్చినాడు అనండి. అతనేం ఉగ్రవాది కాదు, అది చంపాలని చంపలేదు, కానీ కాకపోతే అవసరం, ధర్మం, అతనికి మోక్షం ఇవ్వాలి ఒకటి, ఇటు ధర్మాన్ని రక్షించాలి. ఎందుకంటే మన దగ్గర ఎందరో వచ్చేసారు ఇక్కడికి హిందువులు, పాకిస్తాన్ నుంచి వచ్చేసేసి బజార్ల పంటి వాటి గాంధీ చూసుకుంటా వేయండు.
ఇవన్నీ చరిత్ర చెప్తుంది. చరిత్ర చెప్పుకో, కలంకి ఏమి విలువ దానికి? నిజం మీకు తెలియకపోతే. అందు గురించి మీరు కూడా ఒక విషయం గుర్తించాలి. ఇలా అన్యత భావించద్దు. ఇతను నేను చెప్పేది ఏదో బోధిస్తున్నారు అనుకోవద్దు. కానీ ధర్మాన్ని రక్షించాలంటే దాన్ని హింస అనకూడదు. అందు గురించి ఇది తెలుసుకోవాలి. ఇది ఆత్మబోధ. ఇది ఆత్మలో మీరు చింతన చేస్తే మీకు కూడా అర్థమవుతుంది. నేను మీ మీద రుద్దుతలేను ఇది మాట, కానీ మీకు అర్థం కావాలంటే మీరు ఆత్మజ్ఞానం తెలుసుకుంటేనే మీకు అర్థమవుతుంది ఇది. అందు గురించి గాడ్సే జిందాబాద్ నాథూరామ్ అమర్ హై, గాడ్సే జిందాబాద్ నాథూరామ్ అమర్ హై. అందరూ ఒకసారి జై కొట్టండి. గాడ్సేకే జిందాబాద్, భారత్ మాతా కీ జై, గో మాతా కీ జై, గంగా మాతా కీ జై, తులసి మాతా కీ జై. మీ ఒకటి దేశభక్తి, దైవభక్తి సమ ఉన్నతైనాడే ఈ దేశంలో ధర్మం నిలబడుతుంది, ఆరు దేశం నిలబడుతుంది. ఇవి రెండిట్లకెళ్ళి ఏదో ఒకటి పక్కకు పోయినా కానీ దైవభక్తి చేస్తున్నామని దేశభక్తి చేయకపోతే కుదరదు, దేశభక్తి చేస్తున్న దైవభక్తి చేయకపోతే కుదరదు. అందు గురించి ఏంది ఏంటంటే అందరూ ఈ సందర్భంగా అంటే ఇట్లా ఏంది అంటే దీనికి ఫీల్ ఇది కావద్దు. అంటే, ఓ, ఏమో చేస్తున్నాం, చేసేది ఏం లేదు, అట్టుగానే కూడా అది జై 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 భారత్ మాతకి, అది కాదు. మంచిగా రండి, ఒక ఆత్మజ్ఞానం తెలుసుకొని దేశాన్ని ధర్మాన్ని కాపాడడానికి ముందుకు రండి. ఇప్పుడు స్వతంత్ర 15 ఆగస్టు వస్తుంది. భారతదేశ స్వాతంత్రాన్ని భవ్యంగా అందరం స్వాతంత్ర శుభాకాంక్షలు అందరికీ. అందరం బాగా భవ్యంగా దివ్యంగా చేసుకుందాం. హరి ఓం తత్సత్. జై జై భారత్ మాతా కీ జై, గంగా మాతా కీ జై, తులసి మాతా కీ జై, గో మాతా కీ జై, సబ్ సంతన్ కీ జై, సద్గురుదేవ్ విఠల్ మహారాజ్ కీ జై. జై జై రామకృష్ణ హరి.